Hi friends, welcome back to my channel. పల్లెటూరులో ఎలా ఉంటుంది ఏంటనేది చెప్తాను. అలాగే మేమైతే ఇప్పుడు ఇంటి దగ్గర బట్టలు వాష్ చేయకుండా కాలువ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక ఫుల్ డిసప్పాయింట్, అలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. ఏంటి అది అనేది వీడియోలో చెప్తాను చూడండి. ఇప్పుడైతే అందరం మేము, మా తోడి కోడలు, మా ఆడపడుచు వాళ్ళందరం కూడా బట్టలు అయితే తీసేసుకొని వెళ్తున్నాము. నేనైతే ఇలా నా బ్యాగ్లో పెట్టుకున్నానని అందరూ చాలా అంటే చాలా నవ్వేశారు. అలాగే మా బాబు కూడా మూట తీసుకొని ఆటోలో వేశాడని చెప్పి వాడిని ఎందుకు తీస్తున్నావు అలా అని అందరూ నవ్వారు. ఇంకొక విషయం ఏంటి అంటే, మా వాళ్ళందరూ కూడా నేను వీడియోస్ ఇలా యూట్యూబ్లో పెడుతున్నాను అంటే ఏమైనా అంటారేమో అనుకున్నా, కానీ వాళ్ళందరూ ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉండడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడైతే మేము బయలుదేరిపోయాము. ఇంకా అందరం మాకు తోడుగా మా అత్త కూడా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, మీరు ఇప్పుడు చూసినప్పుడు ఒక రోడ్డు వచ్చింది కదా, అటు వెళ్తే మా పొలం కూడా వస్తుంది. ఇప్పుడైతే మేము బట్టలు ఉతుక్కునే కాలువ దగ్గరకు అయితే వచ్చేసాము. కొంచెం లోపలికి వెళ్ళాలి, అక్కడి వరకు ఆటో వెళ్ళదని చెప్పేసి ఆటో ఇక్కడే పెట్టే ఇంకా బయలుదేరిపోయాము. మేమైతే మేము మా అత్త చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాము. వాళ్ళైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారండి. చూడండి, ఇక్కడే బట్టలు ఉతుక్కోవడానికి వచ్చాము. ఫుల్ అంటే ఫుల్ డిసప్పాయింట్. ఎందుకు అంటే మేము వెళ్ళే లోపలే అక్కడ పైన బర్రెలేమో నీళ్ళైతే తొక్కేస్తున్నాయి. లేదు అంటే ఎంత తెల్లగా వస్తాయంటే నీళ్ళు చాలా తెల్లగా వస్తాయి. ఇంతకీ ఈ ప్లేస్ పేరేంటో మీకు చెప్పనే లేదు కదా. చాలామంది కూడా పండగకి ముందైనా పండగ తర్వాత అయినా కూడా ఎక్కడికి వెళ్తున్నారు బట్టలు తీసుకొని అంటే చిటంఘాటికి వెళ్తున్నాము బట్టలు ఉతుక్కోవడానికి అంటారు. ఇంకా ఫుల్ డిసప్పాయింట్. అలా గజ్జిబండలు ఉంటాయి అక్కడ, అక్కడ వాష్ చేస్తే బట్టలు చాలా తెల్లగా వస్తాయి అన్నది మా ఊరి వాళ్ళ అభిప్రాయము. ఇంకా అక్కడ ఉతుక్కోవడానికి అస్సలు వీలవ్వలేదు, నీళ్ళు చాలా ఎర్రగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి మా వాడు మళ్ళీ వేరే చోటుకైతే తీసుకెళ్తున్నాడు, పెద్ద కాలువ దగ్గరికి. చూడండి, ఇక్కడికైతే వచ్చేసాము. చాలా భయం వేసింది. ఈ వీడియో చూసిన మా వాళ్ళందరూ కూడా నీకు భయం లేదని ఖచ్చితంగా మెసేజ్ చేస్తారు. అయినా పర్లేదు, ఎలాగో వెళ్ళి వచ్చాను వెళ్తున్నాం కదా అని వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈమె మా ఆడపడుచు, తనే ఇంకా మమ్మల్ని అందరినీ కూడా ఒక చోట గ్యాదర్ చేస్తుంది. ఇలా బట్టలు అయితే నేను ఉతకాలని ట్రై చేశాను, ఇంకా అక్కడ కూర్చొని అలా వాష్ చేయడం నాతో అవ్వలేదని మా తోడికోడలే మొత్తం ఉతికేసింది మా అక్క. ఇలా తను ఉతికేస్తుంటే నేను ఇలా ఆరేసాను. ఆరేసిన ప్రతిసారి భయపడిపోతున్నాను, ఎక్కడ పోయి కాలువలో పడిపోతాయో ఏమో అని.
ఇంకా కొంచెం క్యారియర్ అయితే తీసుకెళ్ళాను. ఇలా తలా కొంచెం అయితే అన్నం కూడా తినేసాము. నిద్రపోయే వాళ్ళు, ఆడుకునే వాళ్ళు ఇలా ఆ రోజు ఎంజాయ్ చేసి మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. అవును, ఇలా మీరు కూడా కాలువలకు వెళ్ళి బట్టలు ఉతుక్కోవడం ఇట్లాంటివంతా మీరు చూసారా, చూడలేదా? కామెంట్ చేయండి. వస్తూ వస్తూ ఇలా పండ్లు కూడా కోసుకొని వచ్చాం. నచ్చితే లైక్ చేయండి.